ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. తొమ్మిది వరాలలో మూడవదిగా చూసినట్టయితే శక్తి వరములు. ఈ శక్తి వరములోనే మూడు విభాగాలుగా విభజించబడినది. ఒకటి విశ్వాసం అనే వరం, స్వస్థత వరం, అద్భుతములు చేయవరం. విశ్వాసం అనే వరం, విశ్వాసము దేని వలన వస్తుంది? వినుట వలన విశ్వాసము కలుగుతుంది. ఏం వినాలి? వాక్యము వినాలి, దేవుని యొక్క మాటలు వినాలి. అవి వినటం వలన విశ్వాసం కలుగుతుంది. విశ్వాసంతో ఏ పని చేసినా కానీ దేవుడు ఆశీర్వదిస్తాడనమాట. ఉదాహరణకు ఐదు రొట్టెలు రెండు చేపలు దేవుడు ఆశీర్వదించి విరిచి వడ్డించిండు. చక్కగా ఐదు వేల మంది మరి పురుషులు మాత్రము తిని తృప్తిగా తృప్తిపరచబడ్డారనమాట. అద్భుతములు చేయవరము. అద్భుతములు చేయవరం అని అంటే ప్రకృతికి విరుద్ధంగా, ప్రకృతికి విరుద్ధంగా దేవుడు ఒక అద్భుతం చేసిండు అనమాట. ఏంటది? దేవాది దేవుడు యేసుప్రభు వారు నీటి మీద నడిచిండు అనమాట. ఈ నీటి మీద నడుచుట పేతురు చూసిండు. పేతురు కూడా నేను కూడా నడుస్తా ప్రభు అన్నప్పుడు, రా పేతురు అన్నప్పుడు తను కూడా మరి నీటి మీద నడవటం జరిగింది. ఈ స్వస్థత వరములు అంటే ఏమనగా, స్వస్థ వరం అంటే రక్తస్రావం కలిగిన స్త్రీ. ఆ వ్యక్తి ఏం చేసింది? యేసుప్రభు వారి యొక్క వస్త్రపు చెంగును ముట్టినప్పుడు విశ్వాసముతో వెళ్ళింది, ముట్టింది. అప్పుడే మరి అద్భుతం జరిగింది, స్వస్థత జరిగిందనమాట. తనలో ఉన్న బలహీనత వెళ్ళిపోయిందనమాట. గుడ్డివాడు చూసినట్టయితే కనుక పైకి గుడ్డివాడు కానీ ఆత్మలో మాత్రం గుడ్డివాడు కాదు. ఆత్మలో నేను చూపు పొందుకుంటాను ఒక విశ్వాసంతో ఆత్మలో చూసిననమాట. దేవుడు ఏం చేసిండు? నిజంగా దేవుడు స్వస్థపరిచి దేవుడు అని ఆయన ఆత్మలో చూసిండు, నమ్మిండు గనక అది భౌతికంగా జరిగిపోయింది. మనం కూడా ఏం చేయాలి? ఆత్మలో చూడాలి. మన జీవితంలో ఏమైనా జరగాలంటే ఆత్మలో ఇది జరుగుతుంది, ఖచ్చితంగా దేవుడు చేస్తాడు మన పట్ల అని చెప్పేసి మన విశ్వాసంతో చూసినట్టయితే కనుక అది భౌతికంగా జరిగిపోతుంది అనమాట. గుడ్డివాడు చూసినట్టయితే కనుక ఈ గుడ్డివాడు యేసు ప్రభుని నిన్ను చూడాలని నీకు నాకు ఆశ ఉందని చెప్తాడు అనమాట. అందుకు దేవుడు ఏమంటాడు? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. అవును, ఖచ్చితంగా ఆయన విశ్వాసముతో గుడ్డివాడు విశ్వాసంతో ఉన్నాడు గనక, అడిగిండు గనక అది అద్భుతం జరిగిపోయింది. మరి నీకు కంటి చూపు వచ్చాక మరి నువ్వేం చేయాలనుకుంటున్నావు? ప్రభువా నిన్నే చూస్తా మొట్టమొదటిగా అంటే నిజంగా తన కనులు తెరవబడ్డప్పుడు, ఆ గుడ్డితనం పోయినప్పుడు మొట్టమొదటిగా ఎవరిని చూసిన గుడ్డివాడు? యేసు ప్రభునే చూశారు. యేసు ప్రభు వారినే చూసిండు అనమాట. చూడండి, అలాగా మరి మనం కూడా ఆశ కలిగి ఉండాలన్నమాట. మనం ఆత్మలో చూడాలి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడిన అన్నట్లుగా మనం కూడా కొన్ని నీటి కొరకు మనం ఆశపడాలి. ఏంట తీవ్రమైన దప్పిక మనం కలిగి ఉండాలన్నమాట. దేని యందు? ప్రార్థన యందు, వరాల యందు, ఇంకా ఆత్మఫలములు, కృపాఫలములు, వీటి యందు మనం ఏం చేయాలంటే తీవ్రమైన దప్పిక, ఒక ఆశ, ఒక తృష్ణ, ఒక గురి కలిగి ఉండాలన్నమాట. ఏం కలిగి ఉండాలి? మరి తీవ్రమైన వరాల యందు తీవ్రమైన దప్పిక కలిగి ఉండాలి. విధేయత అంటే తగ్గింపు జీవితం కలిగి ఉండాలి. ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ఈ మూడు మన జీవితంలో ఉన్నట్టయితే కనుక తొమ్మిది వరాలు కూడా ఈజీగా మనం మరి పొందుకోవచ్చును. దేవుడు ఇస్తాడనమాట.
అభిషేకం అభిషేకం అంటారు కదా, అభిషేకము కాడి విరగొట్టబడుతుంది. యెషయా గ్రంథంలో పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, యెషయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, అభిషేకం కాడి విరగొట్టబడుతుంది. ఏ కాడి? సాతాను యొక్క కాడి విరగొట్టబడుతుంది. సేవా జీవితంలో చూడండి, సేవకులకి ఖచ్చితంగా అభిషేకం ఉంటేనే అద్భుతాలు చేస్తారు. వాక్యం చెప్పడానికైనా, బోధించడానికైనా, అద్భుతాలు చేయటానికైనా, చూడండి దెయ్యాలు వెళ్ళగట్టడానికైనా మరి అభిషేకం చాలా మరి ప్రాముఖ్యమైనది అనమాట. సేవకులు ఖచ్చితంగా ఇది పొందుకుంటారు. అనేక అద్భుతాలు చేస్తూ ఉంటారు అక్కడక్కడ, మరి చూస్తూ ఉంటాం కదా మనం కూడా. దేవుని యొక్క అభిషేకము మరి మనం కూడా పొందుకోవాలని ఒక ఆశ కలిగి ఉండాలి. ఆ ఎందుకులే మనకెందుకులే అనుకుంటే మనం కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు మనం ఎదుర్కోవాలంటే, ఆ శ్రమల నుంచి మనం విడుదల పొందాలంటే, సాతాను జయించాలంటే మనం కూడా ఒక పరిశుద్ధాత్మ శక్తి చేత మనం నింపబడాలన్నమాట. పరిశుద్ధాత్మ పొందుకోవాలని ఒక ఆశ కలిగి ఉండాలన్నమాట. దేవుని యొక్క శక్తి, మన శక్తి పనికిరాదు, కానీ దేవుని యొక్క శక్తి అసాధారణమైన శక్తి చేత మనల్ని మరి నింపాలని ఆశపడతా ఉంటాడు. మనం కూడా ఆశ కలిగి ఉండాలి. కీర్తనల భాగంలో చూసినట్టయితే కనుక తొంభై రెండవ కీర్తన పదో వచనం, గురుపోతు కొమ్ము వలె నా కొమ్మును పైకెత్తితివి. అంటే అభిషేకము, మన కొమ్ములు మన తలలు పైకెత్తబడాలంటే మన పైన ఏముండాలి? అభిషేకం ఉండాలి. అభిషేకం ఉన్నప్పుడే మనము సమాజంలో అన్ని విధాలుగా తల పైకెత్తబడతా ఉంటుంది అనమాట. మనం తల తలగానే దేవుడు మనల్ని ఉంచుతూ ఉంటాడు. అభిషేకానికి వెల చెల్లించాలి. ఏంటది? లోకస్తుల వల్ల ఉండకూడదు. అభిషేకము అభిషేకం అంటే కానీ చాలా నిష్టగా ఉండాలన్నమాట. పరిశుద్ధత కలిగి ఉండాలి, తగ్గింపు కలిగి ఉండాలి, ఈ లోకస్తుల వలె ఉండకూడదు. ప్రత్యేకమైన వారిగా ప్రత్యేకమైన జీవితం కలిగి ఉండాలి. రక్షణ మాత్రం ఉచితం, వరాలు మాత్రం ఉచితం కాదు. రక్షణ మాత్రం ఉచితంగా ఇస్తాడు, కానీ వరాలు ఉచితంగా ఇచ్చేవి కావు. అవి కూడా వాటికి కూడా వెల చెల్లించాలి. ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండాలి, దేవునితో కలిసి నడవాలి, దేవునితో కలిసి సహవాసం చేయాలి. సేవకులైతే ఇది నా సేవ కాదు, ఇది దేవుని పని, దేవుని యొక్క పరిచర్య అని చెప్పేసి త్యాగం చేయాలన్నమాట. అభిషేకము పొందుకున్న వారిలో ఏమేం కనపడతాయి? మొట్టమొదటిగా చూసినట్టయితే ఒకటి అధికారము, రెండు శక్తి. ఈ అధికారంతో కూడిన సేవ, అధికారంతో కూడిన ప్రసంగాలు చేస్తూ ఉంటారు సేవకులు. ఎక్కడి నుంచి వచ్చింది? అద్భుతాలు జరిగిస్తూ ఉంటారు. ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎలా చే ఎలా చేయగలుగుతున్నారు? అభిషేకం వారిపైన ఉన్నది కనుక వారు అద్భుతాలు చేయగలుగుతున్నారు. మరి లోతైన మర్మాలు మరి తెలియజేస్తూ ఉంటారు అనమాట. ఇటువంటి అధికారం, ఇటువంటి శక్తి అభిషేకములో వస్తాయన్నమాట. చూడండి, మరి పెంతెకోస్తు దినమున పెంతెకోస్తు దినమున సంఘమంతా కూడి ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ శక్తి చేత, అభిషేకం చేత వారు నింపబడి భాషలతో మాట్లాడసాగిరి. చూడండి, సమస్తమును నూతన మార్చబడ్డారు. సమస్తము కూడా వారిలో ఉన్న దుర్నీతి, వారిలో ఉన్న చెడు, వారిలో ఉన్న గర్వం అన్నీ కూడా మరి వెళ్ళిపోయి ఒక మంచి స్వభావం, తగ్గింపు జీవితం, అలాగా ఒక ప్రత్యేకమైన ఒక క్రొత్త వ్యక్తిగా మారిపోతారనమాట. దేవుని యొక్క ఆత్మ అభిషేకం కలిగిన వారు క్రొత్త వ్యక్తిగా ఉంటారనమాట. ఎప్పటికప్పుడు వారి హృదయం మరి శుద్ధి చేసుకుంటా ఉంటారు. వారి తలంపుల, ఆలోచనల, ప్రవర్తనలు అన్నిటి కూడా సరిగా ఉన్నానా లేదా అని ఎప్పటికప్పటికి నూతన పరచుకోవాలన్నమాట. నూతన పరచబడతారనమాట. ఇక ఆత్మాభిషేకం చేత నింపబడిన వారు క్రొత్త వ్యక్తిగా ఉంటారు. ఈ లోకస్తులతో కలిసి ఉండరు. ఒక ప్రత్యేకమైన జీవితం కలిగి ఉంటారంట. వారు వారి చూపు, వారి మాట, వారి నడక అన్నీ కూడా సమస్తం కూడా నూతన పరచబడతాయి. మరి ఇటువంటి వరాలు, ఇటువంటి కృప మరి కావాలనుకున్న వారు ఆశతో మరి ప్రార్థించండి. దేవుని యొద్ద నుంచి పొందుకోండి, దీవించబడండి. ఈ కొద్ది మాటలు మీకును మీ కుటుంబములకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మలచబడును గాక. ఆమేన్.